అటువంటి మంత్రి గారికి ఇక్కడ ఇచ్చేసినటువంటి వాళ్ళు చాలామంది మా శిష్యుగణాలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నా అభినందనలు. తర్వాత ఇదే ఇన్స్టిట్యూషన్లో నేను 62 to 82 వరకు బీఈడి మ్యాథ్స్ అయ్యారుగా పనిచేశాను. తర్వాత 82 నుంచి 97 వరకు హెడ్ మాస్టర్గా 15 సంవత్సరాలు పనిచేశాను. తర్వాత అప్పుడు అందరూ కూడా మన మంత్రి గారు ఎంత గొప్పనా కానివ్వండి, నారాయణ అనే పేరే మాకు అలవాటు. ఆ చనువు తీసుకున్నందుకుగా ఏమిగా అనుకోకండి. మొట్టమొదట నేను పాఠశాలలో చేరిన సంవత్సరంతోనే సార్ చదువు పూర్తయింది. అప్పుడే ఆయన ఆ సంవత్సరంతో స్కూల్ వదిలిపెట్టి తర్వాత కాలేజీ పోయాడు. కానీ అది మొదలుకొని నాకు మ్యాథ్స్ అయ్యవారుగా ఆయన నన్ను గుర్తిస్తూనే ఉండేది, నేను ఆయన గుర్తిస్తూనే ఉండేది. తర్వాత ఆయన ఇన్స్టిట్యూషన్స్ కూడా బాగా అటాచ్డ్గా ఉండేవాడిని. తర్వాత ఆయన పెద్ద ఇన్స్టిట్యూషన్స్ అయినప్పుడు కూడా ఎప్పుడు పోయినా కూడా నేను ఎంతో మర్యాద ఇచ్చి ఈ ఇన్స్టిట్యూషన్స్ హెడ్ మాస్టర్గా నన్ను గుర్తించేవాళ్ళు. దానికి మెనీ మెనీ thanks sir.
బాగా గొడవ చేసేవాళ్ళు సార్.
ఈ పాఠశాలని ఎంత గొప్పగా తయారు చేసేసి టౌన్లోనే కాదు స్టేట్లోనే ఇంత గొప్ప హై స్కూల్ లెవెల్లో ఇంత గొప్పగా ఉండే ఇన్స్టిట్యూషన్గా తయారు చేశాడు.
సారు
దానికి అసలు మనం అందరం కూడా ఆయనకి కృతజ్ఞతలు తెలుపాలి.
సార్ బాగా గొడవ చేసేవాళ్ళ సారు? సార్ బాగా గొడవ చేసేవాళ్ళ అప్పట్లో? చిన్నప్పుడు బాగా గొడవ చేసేవాళ్ళ సారు అని?
సైలెంట్ సైలెంట్. మొదటి నుంచి గొడవ స్టూడెంటే కాదు, తర్వాత డిసిప్లిన్ అంటే ఆ స్టూడెంట్ లెవెల్ నుంచి కూడా ఆయన దగ్గరే నేర్చుకోవాలి. యూనివర్సిటీ చేరిన తర్వాత కూడా గోల్డ్ మెడల్ వచ్చిన తర్వాత కూడా ఆయనలో ఎప్పుడు గర్వం అనేది ఇప్పుడు నేను చూడలేదు, గమనించలేదు.
అది తెలిసిన వాళ్ళకే తెలుసు కానీ గోల్డ్ మెడలిస్టు, మెస్ రెండు గోల్డ్ మెడలిస్టు.
రెండు గోల్డ్ మెడలిస్ట్ సార్, రెండు డిగ్రీ.
అందువల్ల అది మొదటి నుంచి కూడా ఆయనకి అసలు అది బై బర్త్ వచ్చిన క్వాలిటీ. అది ఏది అందరితో కలిసి ఉండడం కానీ, అంత మంచి పేరుగా తెచ్చుకోవడం కానీ అంతా కూడా ఆయన గొప్పతనం. అందువల్ల ఆయన ఇంకా కూడా ఏదో మంచి పదవులను ఆశించారు కోరుకుంటూ మనం సెలవు తీసుకుంటాం. ఫిఫ్త్ క్లాస్ వరకు, ఎల్కేజీ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఇటువంటి అట్మాస్ఫియర్ క్రియేట్ చేయడం మాత్రం సైకలాజికల్గా పిల్లల ఎదుగుదల కూడా ఎంతో ఉపయోగపడుతుంది. ఇది ఈ అట్మాస్ఫియర్ ఇదంతా చూసిన తర్వాత ఎంతో నెల్లూరు అదృష్టం చేసుకొని ఈ లోయర్ క్లాసెస్కి ఇటువంటి గొప్ప ఇన్స్టిట్యూషను మనకి లభించిందని అందరం కూడా మనం సంతోషించాలి.
శేఖర్ రెడ్డి ఎం. ఇక్కడ విఆర్ హై స్కూల్లో సైన్స్ టీచర్గా రిటైర్ అయ్యాను. కాబట్టి ఇక్కడ రిటైర్ అయిపోయిన తర్వాత అక్కడక్కడ పనిచేశాను. ఒక సంవత్సరం మన నారాయణ స్కూల్లో కూడా పనిచేశాను. నాకు తెలుసు, బ్రహ్మాండంగా తయారైపోయింది. ఇది చూసేదానికి కంటికి ఇంపుగా, కంటికి ఎంత ఇంపుగా ఉందో అంత ఇంపుగా ఎడ్యుకేషన్లో కూడా రావాలని నేను కోరుకుంటున్నాను. వాళ్ళ ఆధిపత్యం మీద అభివృద్ధికి రావాలని మనసా వాచ.